పార్వతీపురం మన్యం జిల్లాలో గత కొన్ని రోజులుగా ఓ ఏనుగుల గుంపు హల్చల్ చేస్తోంది. రోడ్లపైకి వచ్చి వాహనదారులను భయాందోళనకు గురి చేస్తోంది. గజరాజులు సృష్టిస్తున్న బీభత్సం పలు మండలాల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. కురుపాం, జియ్యమ్మవలస, గుమ్మలక్ష్మీపురం, గరుగుబిల్లి, పార్వతీపురం మండలాల్లో ఏనుగులు స్వైర విహారం చేస్తున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా సంచరిస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. గత మూడు రోజులుగా ఏనుగులు మరింత రెచ్చిపోతున్నాయి. గరుగుబిల్లి మండలం నందివాని వలసలో అర్ధరాత్రి పెద్ద ఎత్తున ఘీంకారాలు చేస్తూ గ్రామంలో సంచరించాయి. తెల్లవారుజామున గ్రామంలో ఉన్న మోడరన్ రైస్ మిల్లులోకి చొరబడ్డాయి. అక్కడ నిల్వ ఉన్న ధాన్యాన్ని చెల్లాచెదురు చేశాయి. అంతటితో ఆగకుండా మిల్లులోని ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేశాయి. అర్ధరాత్రి ఏనుగులు చేసిన వీరంగంతో గ్రామస్తులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. చీకటి పడితే ఏం జరుగుతుందోనని, ఎటువైపు నుంచి ఏనుగుల గుంపు ఇంటిపైకి వచ్చి దాడి చేస్తాయోనని స్థానికులు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. గత కొన్నేళ్లుగా మన్యం జిల్లాలో ఇదే పరిస్థితి కొనసాగుతోంది. పదేళ్ల క్రితం ఒడిశాలోని లకేరి అటవీ ప్రాంతం నుండి వచ్చిన ఏనుగుల గుంపు జిల్లాలోని పలు ప్రాంతాల్లో సంచరిస్తూ రైతుల పంటలను నాశనం చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఏనుగుల దాడిలో దాదాపు తొమ్మిది మంది మృతి చెందారు. సుమారు నలభై మంది వరకు గాయాల పాలయ్యారు. వందలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఏనుగుల దాడిలో జరుగుతున్న పంట నష్టానికి అధికారులు అంచనా వేసి పరిహారం ఇస్తున్నప్పటికీ అది తాత్కాలిక ఉపశమనాన్ని మాత్రమే ఇస్తోంది. ఏనుగులు తమ జీవనోపాధిని నాశనం చేస్తుంటే అధికారులు మాత్రం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారని మండిపడుతున్నారు. ఏనుగులను ఇతర ప్రాంతాలకు తరలించాలని స్థానికంగా ఎన్ని ఉద్యమాలు చేసినా ప్రయోజనం లేదని వాపోతున్నారు. ప్రభుత్వాలు మారినా తమ సమస్యకు పరిష్కారం మాత్రం దొరకడం లేదని గగ్గోలు పెడుతున్నారు. ఏనుగులు ఇప్పటికే అనేక మందిని పొట్టన పెట్టుకున్నాయని, ఇంకా ఎంతమందిని బలి కావాలి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుంకి ఏనుగులను రప్పిస్తాం, ఏనుగుల నుంచి రక్షణ కల్పిస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే తమకు ఏనుగుల నుండి పూర్తి స్థాయి రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు.